Hi friends, welcome back to my channel. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నా వీడియోలు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. పేరు పేరున చాలా thanks అండి. నన్ను కూడా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks అండి. ఇంకా అంటే నేను ఇప్పుడే కొత్త కొత్త యూట్యూబర్ని కదండి, తెలిసి తెలియక ఏదైనా మాట్లాడితే క్షమించండి. ఇంకొకటి వచ్చేసి మేము కంచికి వెళ్తున్నామండి. కంచిలో పట్టు చీరలు ఎంత ఫేమస్, కామాక్షి అమ్మవారు కూడా అంతే ఫేమస్ అండి. మనకు ఫస్ట్ గుర్తొచ్చేసేది కంచిలో కామాక్షి అమ్మవారు అండ్ పట్టు చీరలు అనమాట. లేడీస్కి అయితే ముందు కంచి పట్టు చీరలు అనే గుర్తొస్తుంది కదా, అదే అనమాట. మేము కంచికి వెళ్ళినప్పుడు టెంపుల్ దగ్గరలోనే ఉందండి. ఈ షాప్ వాళ్ళు వచ్చేసి మా షాప్ ముందు కారు పెట్టండి, మీరు కావాలంటే నచ్చితేనే షాపింగ్ చేయండి మేడం అని చెప్పేసి వీళ్ళు చెప్పారండి. మేము అలా ఇట్లా ముందు కార్ తీసుకెళ్తే ఒక అతనండి కర్ణాటక స్టేట్ బోర్డు చూసి మమ్మల్ని ఇష్టం వచ్చినట్టు తిట్టిండండి. అక్కడ మా తప్పు లేకుండా తిట్టాడండి. నాకైతే చాలా బాధ అనిపించింది అనమాట. అంటే మనం స్టేట్ దాటి వెళ్ళినప్పుడు వేరే స్టేట్ వల్ల మనం రెస్పెక్ట్ ఇవ్వాలి, ఎందుకంటే వాళ్ళ స్టేట్కి మనం వెళ్ళాం, భాష రాకపోయినా ఏది రాకపోయినా. కానీ అలా తిట్టడం ఎంతవరకు న్యాయం అండి? తప్పు ఉంటే తిట్టడంలో తప్పు లేదండి. ఏ తప్పు లేకుండా కర్ణాటక నేమ్ ప్లేట్ చూసి తిట్టాడండి. నాకు అదే బాధ అనిపించింది అనమాట. అది మా ఫ్రెండ్ వాళ్ళ బండి అండి. మేము బండి తీసుకొని వెళ్ళామా, మేము తెలుగు వాళ్ళమని తనకు తెలియదు. మేము కారు లోపల ఉన్నామండి. తను తిట్టేది నేను తీయలేకపోయామన్నమాట. ఇంకొకటి పట్టు చీరలు అండి, మీరు కంచి అమ్మవారి టెంపుల్ దగ్గర కొనకండి. వరదరాజస్వామి టెంపుల్ అని ఉంటుంది, అదే అండి బంగారుబల్లి టెంపుల్ ఉంటుందిగా, అక్కడ కొనుక్కోండి. ఇక్కడ వాళ్ళు చాలా రేట్ చెప్పారనమాట. అంటే వీళ్ళు 20,000 30,000 చెప్పారనమాట. ఐఎస్ఐ సర్టిఫికేట్ ఏదో ఉంటుంది కదండి, సిల్క్ సర్టిఫికేట్ అనేసి ఒకటి పట్టు చీరలు ఉంటాయి కదా, అవి వీళ్ళు చాలా రేట్ చెప్పారు. నాకు ఎందుకు మన దగ్గరనే 8,000కు 10,000కు ఇస్తున్నారు, ఈమె 25,000 చెప్పారనమాట ఈ షాప్ వాళ్ళు. అందుకే కొంచెం చూసుకొని తెలిసిన షాప్స్ గూగుల్లో చాలామంది చెప్పి ఉంటారు కదా, యూట్యూబ్లలో మా షాప్లో తక్కువ ఉంటే అలా చూసుకొని వెళ్ళండి. చూసారు కదా, ఇదే కంచి కామాక్షి అమ్మవారి టెంపుల్ అండి. ఎలా వెళ్ళాలి ఏంటనేది నాకైతే తెలియదండి. ఇంకా చాలామంది యూట్యూబర్స్ అయితే చెప్పి ఉంటారు కదా, చూడండి వాళ్ళని. ఈ టెంపుల్ సరౌండింగ్లో అయితే కార్ పార్కింగ్ లేదండి. కార్ పార్కింగ్ వెళ్ళే వాళ్ళైతే చాలా జాగ్రత్తగా వెళ్ళండి, కన్ఫ్యూజ్ అవ్వకండి. ఇంకా ఎందుకంటే కార్ పార్కింగ్ చాలా ఇబ్బంది అవుతుంది. ఇదే అండి టెంపుల్. మళ్ళీ టెంపుల్కి టైమింగ్స్ ఉంటాయండి. మధ్యాహ్నం అయితే క్లోజ్ చేస్తారనమాట. మళ్ళీ ఈవినింగ్ 3:30కి ఏమో ఓపెన్ చేస్తారనమాట. ఈవినింగ్ 3:30 నుంచి మళ్ళీ 8:30 వరకే ఉంటుంది తమిళనాడులో. ఈ చాలా టెంపుల్స్ అలాగే ఉంటాయంట. అందుకే చూసుకొని మీరు టైమింగ్స్ చూసుకొని వెళ్ళండి. మీకు వీలుని బట్టి చూసుకొని వెళ్ళండి. టెంపుల్ మాత్రం చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. కానీ ఇక్కడ కొంచెం చిన్న చిన్న చిల్లర వ్యాపారస్తులు అంటే కొబ్బరికాయ టెంకాయ అని 50 రూపీస్ది మనకి 80-90 రూపీస్ లెక్కన అమ్మేస్తూ ఉన్నారు. కానీ చాలా బాగుందండి టెంపుల్ మాత్రం చాలా బాగుంది. వీళ్ళు చీరలు కూడా చాలా రేట్ చెప్తారండి. చీరలు మాత్రం ఇక్కడ కొనుక్కోకండి.
చూసారు కదా టెంపుల్ ఎంత బాగుందో. ఇదంతా అవుట్ సైడ్ అనమాట. లోపల చాలా బాగుంటుందండి. ఇంకా కొంచెం లోపలికి వెళ్తే ఇంకా అక్కడ పెట్టారనమాట, వీడియోలు తీయకండి అని చెప్పేసి పెట్టారండి. అందువల్ల నేను తీయలేకపోయాను. అంటే కొంచెం వరకు కవర్ చేశాను, కానీ ఇంకా లోపలికి వెళ్ళే వరకల్లా మనం ఫొటోస్ వీడియోస్ తీయొద్దని చెప్పారండి. అంటే బోర్డు పెట్టారు. ఇంకా మళ్ళీ తేడా వస్తే మళ్ళీ ఇబ్బంది కదండి, ఒక మాట పడాలి కాబట్టి నేను తీయలేదన్నమాట. ఫోన్ మాత్రం మనం క్యారీ చేయొచ్చు అనమాట. ఇంకా టెంపుల్ లోపలికి వెళ్ళిన తర్వాత మనం ట్రెడిషనల్గానే వెళ్ళాలండి, లేకపోతే అలో చేయరు. అంటే ఇంకా బాయ్స్ అయితే లింగీలు అలా, ఇంకా జీన్స్ వేసుకున్నా అలో ఉంటుంది, షార్ట్స్ అలా అలో ఉండదన్నమాట. ఇంకా లేడీస్ అయితే డ్రెస్సులు, ఇంకా జీన్స్ అలా అలో చేయరంట. ఒకసారి అయితే ఇంక మీరు కూడా చూసుకొని వెళ్ళండి, చాలా బాగుంటుందండి టెంపుల్ మాత్రం. ఇంకా అమ్మవారికి కంచి పట్టు చీరలు డైలీ కడతారంటండి. ఆ పట్టు చీరలు కూడా ఎప్పుడో ఒకసారి వేలం వేస్తారంటండి, మనకు తెలియదు. ఆ రోజు మేము పోయినప్పుడు ఆ అమ్మవారికి కట్టిన చీరలన్నీ అలానే వెనక టెంపుల్ వెనకాల ఇలా పేరుస్తున్నారనమాట. పట్టు పట్టు చీరలన్నీ ఒక సంచిలో పెట్టేస్తున్నారు. చాలా బాగుందండి టెంపుల్ మాత్రం, చాలా అద్భుతంగా ఉంది. ఇది దర్శనం మాత్రం మాకు తొందరనే అయిపోయిందండి, లేట్ ఏం కాలేదు. అలా వెళ్ళేసి ఒక అర్ధ గంటలో గంటలో మేము బయటకు వచ్చేసినాం అనమాట. అంటే ఆ రోజు కొంచెం జనాలు తక్కువే ఉన్నారు. అంటే మేము వెళ్ళే వరకల్లా 3:30 అయిందనమాట. 3:30కి మేము డైరెక్ట్ దర్శనానికి వెళ్ళిపోయినాము. ఇక ముందర ఇక్కడ పొయ్యి వచ్చినాకన్నా కొబ్బరికాయ కొట్టచ్చు, పొయ్యే ముందరనే కొట్టాలి, మీ ఇష్టం అండి. మేమైతే కొబ్బరికాయ కొట్టేసి లోపలికి వెళ్ళిపోయామన్నమాట, దర్శనానికి వెళ్ళిపోయినాం. చాలా బాగుందండి టెంపుల్ మాత్రం, చాలా బాగున్నాయి. అంటే తమిళనాడులో చాలా అంటే అన్ని టెంపుల్స్ ఇలాగే ఉన్నాయన్నమాట. నేనైతే నాకు చాలా బాగా అనిపించింది, అంటే ఇంత పెద్ద పెద్దగా ఎలా కట్టారప్ప అనేసి. ఇంకా చూసారు కదా, ఎవరైనా చూడాలనుకున్న వాళ్ళు తప్పకుండా వెళ్ళి చూడండి. ఇంకోటి ఏంటంటే మనము కంచిలో కామాక్షి అమ్మవారి టెంపుల్లోనే బంగారు బల్లి ఉంటుంది అనుకుంటారండి చాలామంది. నేనైతే అలాగే అనుకున్నాము, మాకు ఇన్ని రోజులు తెలియదు అనమాట. ఆ బంగారు బల్లి ఈ టెంపుల్లో ఉండదండి, వేరే టెంపుల్ ఉంటుందన్నమాట. అది వచ్చేసి వరదరాజస్వామి టెంపుల్. కంచి కామాక్షి అమ్మవారి టెంపుల్ నుంచి వరదరాజస్వామి టెంపుల్ వచ్చేసి 3 కిలోమీటర్స్ ఉంటుందండి. అక్కడ ఆటో వాళ్ళు ఉంటారు, వాళ్ళని అయితే అడిగితే తీసుకెళ్తారండి. కానీ పర్ హెడ్ 100 రూపీస్ చెప్పారు. ఇంకా మనకి వెహికల్ ఉంది కదా, ఎందుకు గూగుల్ మ్యాప్ పెట్టుకొని వెళ్దాంలే అన్నట్టు మేము వెళ్ళిపోయాము. ఇక్కడ దర్శనం అయిపోయిన తర్వాత వరదరాజ స్వామి టెంపుల్కి వెళ్ళండి. అది వచ్చేసి 3 కిలోమీటర్స్ ఉంటుంది. ఇంకా మీరు అక్కడైతే కార్ పార్కింగ్కి ప్లేస్ ఉందండి, మీకు ఇబ్బంది ఏం లేదు. కానీ అమ్మవారి టెంపుల్ దగ్గరే మనకి కార్ పార్కింగ్ అనేది ప్లేస్ లేదనమాట. ఇంక ఇది దర్శనానికి వెళ్ళే క్యూ అనమాట. చాలా బాగుందండి, తొందరలోనే దర్శనం అయిపోయింది, అంత లేట్ ఏం జరగలేదు, తొందరగానే దర్శనం అయిపోయి మేము బయటకు వచ్చేసామన్నమాట. అక్కడి నుంచి మేము మళ్ళీ వరదరాజస్వామి టెంపుల్కి వెళ్ళామండి. అది కూడా కంచిలోనండి. చాలా టెంపుల్స్ ఉన్నాయండి ఆ సరౌండింగ్లోనే, సేమ్ ఇలాగే ఉన్నాయి. మేమైతే కన్ఫ్యూజ్ అయిపోయినాం అనమాట. అయితే వేరే అక్కడ ఉన్న వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్పారు.
లేదు లేదండి, ఇది కాదు, ఇది ఈ కంచి కామాక్షి అమ్మవారి టెంపుల్. ఇంకా ముందరకు ఉంటుందంటే ఇంకా కొంచెం మళ్ళీ ముందరికి వెళ్ళామన్నమాట. అట్లండి. ఇదైతే టెంపుల్ మాత్రం చాలా బాగుంది కదా. ఇంకా మాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇంకా దర్శనం అయిపోయి వచ్చి ఇలా బయట కూర్చున్నామండి. వాటర్ అయితే తాగడానికి పక్కన ఉంటాయండి, ఇబ్బంది ఏం లేదు, వాటర్ కూడా తాగొచ్చు. ఇంకా ప్రసాదాలు అంటే ఏం లేదండి, మనమే కొనుక్కొని తినాలి. అంటే ఏం పెట్టలేదన్నమాట ఇక్కడ. అంటే మామూలుగా టెంపుల్ నుంచి అవుట్ సైడ్ వచ్చేటప్పుడు ఏదో ఒక ప్రసాదం ఇస్తారు కదా, ఈ టెంపుల్ అలా ఏమి ఇవ్వలేదు. ఇంకా కంచి ఎవరైనా షాపింగ్ చేయాలనుకున్న వాళ్ళైతే చూసుకొని చేయండి. షాపింగ్ అయితే నేను అమ్మవారి టెంపుల్ దగ్గర అయితే ఏం చేయలేదండి, ఎందుకంటే మాకంత టైం లేదనమాట. మళ్ళీ తర్వాత నెక్స్ట్ వరదరాజ స్వామి టెంపుల్కి వెళ్ళాము. టైము అప్పటికే మాకు 4:30 అలా అయిందనమాట. మళ్ళీ 8:30కే టెంపుల్ మూసేస్తారు కదా, అందువల్ల మేము లేట్ అయిపోయింది అనేసి మేము వెళ్ళిపోయామన్నమాట. చూసారు కదా, ఆటో అతన్ని వరదరాజ స్వామికి టెంపుల్కి అడిగితే ఫర్ హెడ్ 100 రూపీస్ చెప్పాడు. చాలా కాస్ట్ చెప్పాడండి. ఇంక అందుకే ఎవరైనా ఎలా వెళ్ళాలి ఏంటి అనేది మన చాలామంది యూట్యూబర్స్ చెప్పారు. అక్కడ ఎలా ఉండాలి అనేది కూడా చెప్పారండి. ఎక్కడ ఉండాలి, ఎక్కడ స్టే చేయాలి అనేసి కూడా చాలామంది యూట్యూబర్స్ చెప్పారు. యూట్యూబ్లో వీడియోస్ చూసుకొని వెళ్ళండి, ఎక్కడ ఉండాలి. ఇక్కడైతే వచ్చేసి ఒకటి ఆశ్రమం ఏదో ఉందండి, సత్రము, చూసుకొని అక్కడ ఉండండి. ఇంక ఇదైతే టెంపుల్ పక్కనే ఉంది. మీరు ఒకవేళ రూమ్స్ ఇక్కడ దొరికితే ఇక్కడ కూడా మీరు స్టే చేసి అమ్మవారిని దర్శించుకొని షాపింగ్ చేసుకొని వెళ్ళొచ్చండి. నాకైతే అమ్మవారి టెంపుల్ పక్కన ఎక్కడ నాకు షాప్స్ అయితే కనపడలేదు. నేను చూపించిన ఒక చిన్న షాప్ కొంచెం ముందుకుందండి, అంతే. ఇంక ఇది నేను బయటికి వెళ్ళిన తర్వాత అనమాట. మేము వచ్చేసి వరదరాజస్వామి టెంపుల్కి వెళ్ళేటప్పుడు ఇదనమాట. ఇది తమిళనాడు అవుట్ సైడ్ వ్యూ అనమాట కంచిలో. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇదే నా చిన్న వీడియో. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏదైనా తెలిసి తెలియక తప్పుగా మాట్లాడి ఉంటే కూడా క్షమించండి. <clears throat> ఇంకా ఇదే అండి, చాలా బాగుందండి. ఇంకొకటండి, వరదరాజస్వామి టెంపుల్కి మీరు తొందరగానే వెళ్ళిపోండి, లేకపోతే 8:30 అయిందంటే క్లోజ్ అయిపోతుంది అనమాట. అందువల్ల నేను చెప్తున్నాను. ఇంకా షాపింగ్ మాత్రం వీళ్ళు చాలా ఫ్రాడ్ చేస్తారండి, చూసుకొని. ఇంకా నేను ప్రతిసారి ప్రతి వీడియోలో ఫ్రాడ్ చేస్తారు ఫ్రాడ్ చేస్తారంటే నేను వెళ్ళాను కాబట్టి వాళ్ళు చెప్పిన రేటుకి మనకి చాలా అసలు సింక్ అవ్వదనమాట. అందుకే చెప్తున్నానండి. బాగుంది కదా. నా వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. నచ్చితేనే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ కూడా చేయండి. నన్ను కూడా నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చకపోతే సబ్స్క్రైబ్ చేయకండి. ఇదే అండి నా చిన్న వీడియో మాత్రం. కంచి వెళ్ళే వాళ్ళు అనుకున్న వాళ్ళైతే తప్పకుండా ఇంకా వేరే వాళ్ళ వీడియోస్ కూడా చూడండి. జస్ట్ నేను వెళ్ళానని మాత్రమే చూపించానండి. ఎక్కడ ఉండాలి ఏంటిది అనేది మాత్రం నాకు తెలియదు, అందుకే చెప్తున్నాను అనమాట. చూసుకొని మీరు ప్లాన్ చేసుకొని షాపింగ్కి అంత ప్లాన్ చేసుకొని వెళ్ళండి. Thank you for all. Thank you.